హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? చాలా రోజులకి మళ్ళీ లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఈరోజు మన వీడియో కాన్సెప్ట్ ఏంటంటే, చిన్నపిల్లలు బాగా ఇష్టంగా చూస్తారండి ఈ వీడియో మాత్రం. ఎందుకంటే 100 బిలోలో టాయ్స్ అనేది చాలా చాలా మంచి వెరైటీస్ పెట్టారు. అది ఎక్కడ ఏంటి ఆ ప్లేస్ అనేది నేను మీకు చెబుతాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకంటూ అంటే ఒక అవగాహన వచ్చింది. అందులో కాకుండా తక్కువలో కూడా ఇంత మంచి బెస్ట్ టాయ్స్ వస్తాయి అన్నది మీకు ఒక క్లారిటీ వచ్చింది అనమాట. దయచేసి ఎవరైనా సరే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ప్లేస్ ఎక్కడ నేను చూద్దాను, మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది చిన్నపిల్లలు ఆడుకునే కెమెరా అనమాట. దానిలో ఎరైజరు మరియు షార్ప్నర్ కూడా ఉండిద్ది. అంతేకాకుండా ఒకవేళ ఎరైజర్ సరిగ్గా ఎరైజ్ అవ్వకపోతే కనుక ఆ దాని మీద ఉన్న డస్ట్ క్లీన్ చేసుకోవడానికి రోలర్ కూడా ఉంది దానిలో. అది కేవలం ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. అలాగే ఇప్పుడు ఈ గన్ను చూసారా, ఈ గన్ కాస్ట్ వచ్చేసి కేవలం 70 రూపీస్ మాత్రమే. అదే బయట మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ చూసుకుంటే మినిమంలో మినిమం 300 ఉందన్నమాట. చూస్తున్నారా? ఇప్పుడు ఈ పెన్స్ అయితే కనుక ఇప్పుడు ఇదిగోండి, మీకు చూపించాను కదా ఛార్జింగ్ స్పైక్. ఆ స్పైక్ వచ్చేసి 99 రూపీసే కేవలం. ఇప్పుడు ఈ కలర్ లైట్ బాల్ వచ్చేసి ఇది ఓన్లీ 50 రూపీసే, 50 రూపాయలు మాత్రమే. ఆ ప్రతి ఒక్కటి ఇదిగో హనుమాన్ టాయ్ వచ్చేసి 30 రూపీసే. ఈ చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్ అన్నీ కూడా ఏదైనా సరే 100 లోపు ఉన్నాయి, కానీ 100 పైన అయితే ఏదీ లేదు. కానీ అవే నేను యాక్చువల్లీ చెక్ చేసుకున్నాను అనమాట. అంటే దేనిలో అంటే అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్లో చెక్ చేసుకున్నా, కానీ దేనిలో కూడా అది మినిమం 300 400 పైనే, కానీ తక్కువైతే ఎక్కడా లేదు. దయచేసి మీలో ఎవరన్నా కానీ టాయ్స్ అనేది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇది విజిట్ చేయండి. అంతేకాకుండా చూడండి, మీకు నచ్చితే కొనుక్కోండి. 100 లోపు అంటే ఎవరైనా సరే ఇష్టపడతారు కదా. ఇప్పుడు ఇది ఈ కార్ వచ్చేసి ఆన్లైన్లో 1100 ఉంది, కానీ మనకి ఇప్పుడు దీనిలో ప్రైస్ వచ్చేసి ఓన్లీ 70 రూపీస్, రిమోట్ కార్ అనమాట. ఇప్పుడు ఈ టాయ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మొత్తం చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, అవన్నీ కలిపేసేసి 35 రూపీస్ అంట. గన్ వచ్చేసేసే కనుక 40 రూపీస్. చూస్తున్నారుగా, చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి. నేనైతే కనుక ఆశ్చర్యపోయా. ఇవి కొన్ని చిన్న చిన్న ఏనుగు బొమ్మలు అవి ఇవి అన్ని మొత్తం కలిపి ఒక ప్యాకెట్లో పెడతారు కదా. ఇది వచ్చేసేసేమో ఇది 50 రూపీస్ అనమాట. అస్సలు ఇంత తక్కువలో ఎలా ఇస్తున్నారా అని నాకు కూడా చాలా చాలా డౌట్ వేసింది అనమాట. నేను కనుక్కుంటే ఇది మా బ్రాంచ్ అనేది ఎక్కువ పెట్టడం వలన ఆఫర్ ఇస్తున్నామండి, ఈరోజు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం, అందువలన మేము పెట్టాము అని చెప్పారు. సో ఇది చూడండి అసలు ఎంత క్వాలిటీ ఉందంటే ఈ టాయ్. అసలు టెడ్డీ బేర్లు ఉన్న ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి తీసుకోండి. గన్ అయితే కనుక 30 రూపీస్. ఆ టాయ్ మీకు చూపించాను కదా టెడ్డీ బేర్ అన్నాను, అదైతే కనుక ఓన్లీ 70 రూపీసే. 100 లోపేనండి అన్నీ కూడా, 100 లోపే, ప్రతి ఒక్కటి 100 లోపే. ఇప్పుడు మీకు చూపించే గన్ అయితే కనుక 40 రూపీస్.
గన్ కాస్ట్ వచ్చేసి 40 రూపీస్. ఈ టాయ్ వచ్చేసి అయితే కనుక 50 రూపీస్ ఓన్లీ. ఓన్లీ ఇది జస్ట్ 50 రూపీస్ మాత్రమే. ఇందులో ఏదైనా సరే నేను చూపించే ప్రతి ఒక్క ఐటెం కూడా ఓన్లీ 100 బిలోనే. 100 పైన అయితే ఏది లేదు, 100 లోపు అనమాట. 100 లోపు అసలు ఈ టాయ్స్ చూస్తున్న నాకైతే పిచ్చి పీక్స్కి ఎక్కేసింది అనమాట. ఎన్ని ఉంటే అన్ని తీసుకున్నాను వెళ్ళాను. కానీ అక్కడ ఒక షరతులు వర్తిస్తాయన్నారు. ఏంటంటే మినిమం 1000 బిల్ చేయాలన్నారు. 1000 బిల్ చేసినా పర్వాలేదు, కానీ కాకపోతే ఏంటంటే టాయ్స్ మాత్రం మనకు భలే భలే ఆఫర్లో పెట్టారనమాట, చాలా తక్కువ ఆఫర్లో. ఇదైతే కనుక 30 రూపీసే. ఇదేంట్రా బాబు మరీ ఎంత తక్కువగా ఉంది అని ప్రతి ఒక్కటి క్వాలిటీ లేవు అనుకుంటే క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి. సూపర్ మ్యానా స్పైడర్ మ్యానా మనోడైతే కనుక 30 రూపాయలు. ఈ స్పైడర్ మ్యాన్లు, సూపర్ మ్యాన్లు, బ్లాక్ మ్యాన్లు వీళ్ళందరూ కలిపేసి ఒక్కొక్క టాయ్ వచ్చేసి 30 రూపీస్ అనమాట. మీరు అనుకోవచ్చు చిన్నవి ఉంటాయి అనుకుంటా, చిన్నవి కాదు, మినిమంలో మినిమం ఒక జాన అంత హైట్ ఉన్నాయి అనమాట. అంటే మీకు ఎలా చెప్పాలంటే 12 ఇంచెస్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా 12 ఇంచెస్ ఉన్నాయి అనమాట. సో 12 ఇంచెస్ అంటే సో మీరు ఒకసారి గెస్ట్ చేయొచ్చు కనుక. సో ఫ్రెండ్స్ ఫైనల్గా ఇవన్నీ నాకు నచ్చినాయి, మీకు కూడా నచ్చినాయి అని నేను అనుకుంటున్నాను. ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మన చెరుకుపల్లిలో రిలయన్స్ మార్ట్ అని కొత్తగా స్టార్ట్ చేశారు. సో దీనిలో చాలా తక్కువ అంటే తక్కువలో పెట్టారనమాట ఈ ఆఫరు. దయచేసి ఎవరైనా సరే తీసుకోవాలి అనుకున్న వాళ్ళు విజిట్ చేసి తీసుకోండి. 100 లోపు అంటే ఎవరైనా సరే చాలా చాలా నన్ను అడిగితే కనుక చాలా తక్కువ నిజంగా. దయచేసి ఎవరు కూడా మిస్ అవ్వకండి. మీరు చూసి మీకు నచ్చితే కనుక తీసుకోండి, ఓకేనా? అదేవిధంగా మన yuvakingchannel చూసే ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ వీడియోని ఇంత ఓర్పుగా చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్, ఈ మూడు తప్ప మిమ్మల్ని ఏమడగను. ప్లీజ్ do subscribe కూడా నేను అడగను. అది మీకు నచ్చితే చేయండి, లేకపోతే వద్దు, ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్, వెళ్ళొస్తాను. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.